జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. ఈ కార్యక్రమం ఆద్యంతం చక్కగా జరగాలని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించబడుతుంది. శ్రీ సత్యసాయి దివ్యామృతం టీం తరపున జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించు నిర్వహించుతున్నారు.
అమ్మ అందరూ నమస్కార స్థితిలో ఉంచండి, ప్రణామం చేయండి, నమస్కారం పెట్టండి అందరూ.
యోగాంధ్ర పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలతో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme Vizianagaram వారిచే నిర్వహించబడుతున్న అత్యద్భుతమైన కార్యక్రమం. ఐదు వేల మంది ఉపాధి శ్రామికులతో ఈ కార్యక్రమం ఇక్కడ ఘనంగా నిర్వహించబడటం మరియు ఇది మన జిల్లాకి ఆంధ్రప్రదేశ్చే ప్రత్యేకంగా కేటాయించబడిన ప్రత్యేక కార్యక్రమం. ఈ రోజు ఇక్కడ మనందరం పాల్గొన్నాం.
ఓకే. గొంపకృష్ణ గారు, సుధారాణి గారు.
సుధారాణి గారు.
మిత్రులు, ఈ విజయనగరం జిల్లా ప్రథమ పౌరులు కలెక్టర్ గారు శ్రీ బిఆర్ అంబేద్కర్ గారికి, ఆయన పేరు చెప్తేనే ఓ చైతన్యం వస్తుంది అందరికీ కూడా అంబేద్కర్ అనేసరికి. అదేవిధంగా మన జాయింట్ కలెక్టర్ సేతుమాధవ్ గారికి, గొంపకృష్ణ గారికి, అదేవిధంగా రామ్ గోపాల్ గారికి, సుధామ్మకి, గొంపకృష్ణ గారికి, తర్వాత ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన స్వామీజీ గారికి, ఇతర ఆ జిల్లా అధికారులకు, అనధికారులకు, అతిథులకు, ముఖ్యంగా శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదు అని శ్రీశ్రీ అన్నాడు. ఆ సిద్ధాంతానికి వారసులే మీరంతానమ్మా. మీకు పత్రికా విలేకరులకు నా నమస్సుమాంజలు. మీకు ఒక విషయం చెప్పాలి. పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు అమెరికాలోని జరిగిన ప్రపంచ సర్వమత మహాసభల్లో వివేకానంద తన ప్రసంగం ద్వారా ఈ యోగాని ప్రపంచానికి పరిచయం చేస్తే, అదే అమెరికాలో ఐక్యరాజ్య సమితిలో నూట ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అదే తేదీ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీని ఈ నరేంద్రుడు అంటే నరేంద్ర మోదీ మన ప్రధానమంత్రి గారు ఈ ప్రపంచ ఈ యోగా దినోత్సవాన్ని ప్రతిపాదించారు. అందుకే సుమారుగా నూట తొంభై రెండు దేశాలు ఈరోజు ఈ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. అతి ముఖ్యంగా ఏంటంటే యాభై ఏడు దేశాలున్న ఈ ఇస్లామిక్ దేశాల కూటమిలో నలభై ఏడు దేశాలు ఈ కార్యక్రమాన్ని ఆమోదించి, అంటే మతాలకి, భాషలకి, ప్రాంతాలకి అతీతమైంది యోగా. మీకు ఒక్క విషయం చెప్పాలమ్మా, ఎందుకంటే ఈ యోగా అనేది చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే సర్వరోగ నివారణ అంటే రోగాలకే కాదు, మనిషి మనకు అందుకనే ప్రతి దేశంలో కూడా ఫ్యాక్టరీలు ఉంటాయి వస్తువులు తయారు చేయడానికి. కానీ ప్రపంచంలో ఒక్క భారతదేశంలోనే మాత్రమే మహాత్ములు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. అది ఎందుకు అంటే మనస్సేకం, వచస్సేకం, కర్మణ్యేకం మహాత్మానాం అన్నారు. అంటే మనసులో ఏముందో అదే చెప్తారు, ఏది చెప్తారో అదే చేస్తారు. అటువంటి వాళ్ళని మహాత్ములు అంటారు. అటువంటి మహాత్ములు తయారు చేసి, ఎందుకంటే మీకు అదృష్టం ఏంటంటే ఈ పతంజలి యోగ శాస్త్రం ద్వారా చిత్తశుద్ధిని, అదేవిధంగా పాణిని వ్యాకరణ శాస్త్రం ద్వారా మనకు వాక్శుద్ధిని, అదేవిధంగా చరకిని ఆయుర్వేద శాస్త్రం ద్వారా దేహశుద్ధిని ఏర్పరచుకొని మనందరం కూడా మహాత్ములు కావచ్చు. అందుకనే భారతదేశంలో మహాత్ములు ఎంతమంది లేరు, మహాత్ములు బిరుదు అవసరం లేదు మీకు. ఎందుకంటే ఒక్కటే చెప్పింది చేసే మనిషి ఉంటే ఇక్కడే ఉన్నారు, ఎవరు లేదు. మనం అంబేద్కర్ని తీసుకోండి, ఏదైనా ఒక మాట చెప్పారు అంటే అది చేసి తీరుతాడు, లేకపోతే చెప్పడానికి ఈజీగా. సో అందువల్ల మీ అందరూ ఎంతకంటే విసుగు, ఎందుకంటే చాలా మంది మాట్లాడిన వర్షం కూడా పడుతుంది. మరొకసారి మీ అందరికీ కూడా ఇరవై ఒకటో తేదీ మాత్రం జూన్ ఇరవై ఒకటో తేదీ మర్చిపోవద్దమ్మా ఆ రోజు. ఎందుకంటే యోగా దినోత్సవం మన చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి చేయని పని చేస్తున్నారు. ఈ రోజు పదిహేను లక్షల మందితో చేస్తున్నారంటే సామాన్య విషయం కాదు, ఒక రికార్డు నెలకొల్పాలి. మీ అందరూ కూడా దానిలో పాల్గొని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ జిల్లా అధికారులకి ముఖ్యంగా కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈ దివ్యామృతం అనేది చాలా మంది ఇందులో ఉన్న వాళ్ళందరూ కూడా దివ్యామృతం సేవలు అందుకునే ఉంటారు. అది చీరల ద్వారా కావచ్చు, లేకపోతే వాచీలు కావచ్చు, లేదా వాటర్ ప్లాంట్ ప్రతి ఊర్లో కావచ్చు, ఇంకా కావాలంటే A T M, health A T M, blood test, చిన్న బ్లడ్ డ్రాప్ ఇస్తే నూట రెండు టెస్ట్లకి వచ్చే రిజల్ట్స్ వస్తుంది. అటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న దివ్యామృతంలో ఈ రోజు మనందరం కలుసుకుంటున్నాం. ముఖ్యంగా జిల్లా అధికారులందరికీ, ముఖ్య అంబేద్కర్ గారికి, సేతుమాధవ్ గారికి, జిల్లా అధికారులందరినీ వారందరికీ మనస్ఫూర్తిగా నా తరపున, దివ్యామృత తరపున కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. Thank you very much.
Thank you sir. Shrimati Sudharani madam గారిని శుభాకాంక్షలు అందించాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన సత్యసాయి దివ్యామృతంలో యోగా దినోత్సవం మన జిల్లా స్థాయిలో జరపడానికి ఇక్కడ విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, అంబేద్కర్ గారికి, మరి అలాగే ముత్యాల నాయుడు గారికి, గొంపకృష్ణ గారికి, మరి ముఖ్యంగా దైవ సమానులు మన బాబా గారికి, మరి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, యోగా అనేది మన భారతీయుల సొంతం. ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూసేటట్టు చేసిన మన ప్రధానమంత్రి మోడీ గారికి, మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్రప్రదేశ్ చేయాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చేయాలని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని మనందరం కూడా విజయవంతం చేయాలి. ఇరవై ఒకటో తారీఖున తప్పకుండా కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మన బాబా గారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you ma'am. Sathya Sai దివ్యామృతాన్ని నడిపిస్తూ ఆధ్యాత్మికంగా సేవలను అందిస్తున్న శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
పైన ఆల్రెడీ అంత బ్లెస్సింగ్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కువగా మరలా బ్లెస్సింగ్స్ కొత్తగా ఏమి లేవు. అందరూ సమస్త లోక సుఖినో భవంతు చెప్పాలని ఒకే ఒక ఆశ, ఆకాంక్ష. ముఖ్యంగా ఏర్పాటు చేసిన మన కలెక్టర్ గారికి special thanks to our bureaucrats and political team also. Our Divyamrutham doors are always open. అందరూ ఎప్పుడూ రావటానికి వెళ్ళటానికి డోర్స్ కూడా లేవు అసలు. సో మీరు ఎప్పుడైనా రావటానికి, సేవలు పొందటానికి దివ్యామృతం ఎల్లవేళలా ఓపెన్ అయి ఉంటుంది. మీరు అందరూ వచ్చి ఏమి సేవ కావాలో అది పొందొచ్చు. ధన్యవాదాలు.
Thank you స్వామి. శ్రీ గొంపకృష్ణ గారిని శుభాకాంక్షలు అందించాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి దివ్యామృతంకి విచ్చేసినటువంటి విశాఖ విజయనగరం జిల్లా కలెక్టర్ గారు బిఆర్ అంబేద్కర్ గారికి, జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ గారికి, అలాగే స్వామివారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా మనం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యోగా లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందవచ్చు. మీ అందరినీ కోరుకుంటున్నది ఒకటే, యోగాని భారత సంస్కృతి విదేశాలకు పరిచయం చేసింది. ఈరోజు ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మిగిలిన అన్ని మార్గాల కంటే యోగా మార్గం ద్వారా శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యంగా మంచి ఫలితాలను సాధించవచ్చని నిరూపించాయి. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ప్రాక్టీస్ చేయడంతో పాటు నేర్చుకొని రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇది మీరు ప్రాక్టీస్ చేస్తే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you all.
Thank you sir. ఈ కార్యక్రమానికి కర్త అన్ని అన్ని నిర్వహిస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు, ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వారిని వారి యొక్క మెసేజ్ని అందించాల్సిందిగా కోరుచున్నాం.
వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారము మనం మే ముప్పై ఒకటి నుండి ఒక నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యోగా కార్యక్రమాన్ని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహించాలన్న ఆదేశాలతో మన జిల్లాలో కూడా ప్రతిరోజు ప్రతి గ్రామంలోనూ మండల స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇదే కాకుండా పర్యాటక ప్రాంతాల్లోనూ పుణ్యక్షేత్రాల్లోనూ వివిధ ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో కూడా ఈ యోగా కార్యక్రమం చేయడం ద్వారా ఇది ప్రజలలోకి వారి జీవన శైలిలోకి అలవాటు చేసే విధంగా చేయాలన్న ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మన ఎన్ఆర్జీఎస్ వేస్ట్ సేకర్స్ ద్వారా సుమారు ఐదు వేల పైబడి మందితో ఇక్కడ మనం యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అలాగే ఇక ముందు కూడా ఇంకా జిల్లాలో ప్రతి గ్రామ స్థాయిలో కూడా మనం ఈ యోగా కార్యక్రమం నిర్వహించుకుంటాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికీ అర్థమైన, పెద్దవాళ్ళందరూ చెప్పారు, మీ అందరికీ తెలుసు. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన అంశం మన జీవితంలో. డబ్బు లేకపోయినా బతకొచ్చు, ఆస్తులు లేకపోయినా బతకొచ్చు, ఏది లేకపోయినా బతకొచ్చు, కానీ ఆరోగ్యం అనేది మాత్రం జీవితంలో చాలా ప్రధానమైన అంశం. ఈ ఆరోగ్యం ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచిగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఈ యోగా అనేది మన పెద్ద పెద్ద మీరు జిమ్ములకి వెళ్ళి ఎక్సర్సైజ్ చేసి ఎన్నిటికన్నీ కూడా ప్రశాంతంగా చాలా సులభంగా ఈ యోగా అనేది మనం మనం చేయగలిగితే, ఈ యోగా అనేది మన జీవన శైలిలో ఒక పార్ట్, ఒక మెయిన్ పార్ట్గా మనం చేసుకోగలిగితే ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మనం మార్చడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఆ ఒక్క ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీని అందరూ కూడా మీరందరూ సంపూర్ణ సహకారం అందిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశాన్ని మీరు ప్రతి ఒక్కరూ కూడా నెరవేర్చాలని మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన స్వామి గారికి కానివ్వండి, జిల్లాధికారులు కానివ్వండి, మిగతా అందరికి కూడా, మీ అందరికీ వచ్చిన మీ అందరూ కూడా పత్రికా మిత్రులు అందరూ కూడా నా హృదయపూర్వక మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం.
ఈ కార్యక్రమం గురించి ఎంతో చక్కగా విశదీకరించినందుకు ధన్యవాదాలు తెలియ.
చిన్న వ్యాధులతో బాధపడుతూ మందులకే బానిస అవుతున్నాం, ఇదైతే వాస్తవం. మరి అందుకనే ఇవన్నీ కూడా పారదోలాలి, మన జీవితాలు మన ఆరోగ్యం బాగుండాలి అని కేంద్ర ప్రధానమంత్రి గారు పెద్ద ఆయన ఈ యోగా అనేది నిత్య జీవితంలో భాగం అవ్వాలని ఒక సంకల్పంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన కోసం ఏర్పాటు చేసిన ఈ యోగాంధ్రని మనమంతా ఏదైతే ఇరవై ఒకటో తారీఖున విశాఖపట్నం విశాఖపట్నం జిల్లాలో జరగబోతున్న ఈ యోగా దినోత్సవాన్ని ప్రధానమంత్రి వర్యులు చేతుల మీదుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మనమందరం కూడా భాగస్వామ్యమై విజయవంతం చేయాలని మొట్టమొదట మీ అందరికీ మరి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, సార్ కలెక్టర్ గారు నిజంగా ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈనాటి ఈ యోగాంధ్ర పదకొండవ అంతర్జాతీయ కార్యక్రమాన్ని మన దగ్గర ఏర్పాటు చేయడం, మా ప్రాంతంలో పెట్టడం కూడా ఎంతో హర్షదాయకమని మన అందరి తరపున కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ నా కుటుంబంలో కూడా చిన్న సంఘటన మరి మీ అందరికీ సార్ దృష్టిలో కూడా పెడతాను. నా సొంత పిన్నమ్మే థైరాయిడ్ క్యాన్సర్తో బాధపడుతూ ఆమెను పదిహేనేళ్ల క్రితం నేనే బసవరాం తారకానికి తీసుకెళ్ళాను. అక్కడ ఆపరేషన్ అయింది, ట్రీట్మెంట్ అయింది, ఈ రోజుకి చాలా ఆరోగ్యంగా ఉంది. నన్ను ఈ రాజకీయ ఒత్తిడిలో మా పిన్నమ్మ ఏమంటదంటే, ఒక పావు గంట కళ్ళు మూసుకొని నువ్వు యోగా లేకపోతే దైవనామస్మరణ చేస్తే ఇంకా ముందు అంటే ఆ రోజంతా కూడా సంతోషంగా ఆరోగ్యంగా ప్రజలకు పనిచేయగలవు కదా, ఏదో తలనొప్పో కాలునొప్పో అనే మాట రాకూడదు. ఇవాళ నేను ఆరోగ్యంగా ఉన్నాను అంటే మందుల వల్ల కాదు, ఒక ఇరవై ఇరవై నిమిషాలు అరగంట నేను యోగా చేస్తాను. అందుకే పదిహేను ఏళ్ళ నుంచి నేను ఏ మందు, మీరు ఆపరేషన్ తర్వాత నేను ఏది మందు వేసుకోలేదని నా కుటుంబ సభ్యురాలే ఒక ఉదాహరణ. ఆమె చెప్పిన మాట ఇవాళ మీ అందరికీ కూడా నేను తెలియపరుస్తూ, మరొక్కసారి ఇంత వర్షంలో కూడా మరి ఈ కార్యక్రమానికి కొన్ని వేల మంది హాజరవడం ఇది ఎంతో శుభసూచకం. అమ్మ మనం అందరం కూడా నిత్య జీవితంలో ఒత్తిళ్లే, ఒక పావు గంట మనం ఏవైతే ఇంటి కాలకృత్యాలు మన మహిళలు ఎలా అయితే మన శుభ్రంలో అంటే ప్రతి పనిలో నిమగ్నమై ఉన్నా ఓ పావు గంట ఈ యోగా అనేది కూడా మనం అందరూ నాతో కలిపి అలవాటు చేసుకోవాలని మరొక్కసారి మీ అందరికీ తెలియపరుస్తూ, అంటే అంత విలువైనది మన ఆరోగ్యం, ఈ యోగాలో అంత కాపాడుకునే వాళ్ళు అవుతామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి కలెక్టర్ గారికి మన అందరి తరపున, నియోజకవర్గం అలాగే జిల్లా తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
విలువైన సందేశాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం గారు. అలాగే దయచేసి యోగ సాధకులు ఎవరూ కూడా కదలవద్దండి, అక్కడే ఉండండి. మరొక ఫైవ్ మినిట్స్ లో మనం ఫెలిసిటేషన్స్ చేసుకున్న తర్వాత ఈ కార్యక్రమం బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి వెన్యూని అందించడంతో పాటు ముఖ్య అతిథిగా పార్టిసిపేట్ చేసినటువంటి స్వామివారు మన జిల్లా కలెక్టర్ గారిని సత్కరిస్తున్నారు. మీ అందరి కరతాళ ధ్వనులు వినిపించాలని కోరుచున్నాము. అలాగే మన గౌరవశ్రీ శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారును సన్మానం అందుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఏపీఓస్ అండ్ టీఎస్ అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కొంచెం ఆర్డర్గా పెట్టించండి అమ్మా, డిస్టర్బ్ అవుతున్నారు.
శ్రీ శ్రీ గొంప కృష్ణ గారు వారికి సత్యసాయి దివ్యామృతం నుంచి సన్మానాన్ని మన స్వామివారు అంది అందజేస్తున్నారు. విజయనగరం డిస్టిక్ శ్రీమతి సుధారాణి గారికి స్వామివారు సత్కారాన్ని అందించుతున్నారు. విజయనగరం జాయింట్ కలెక్టర్ శ్రీ మాధవన్ గారిని స్వామివారి సత్కారం అందుకొనుచున్నారు. బీసెట్టి బాబ్జీ గారు ఏపీ లోక్సత్తా అధ్యక్షులు వారిని స్వామివారి చే సత్కారం అందుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మీ టోపీలు ఇచ్చేయండి బాబు. హ్యాట్స్ ఉన్నాయి చూడు, హ్యాట్స్ బాబు, హ్యాట్స్ ఫ్రంట్ లైన్ ఇచ్చేయండి, ఇచ్చేయండి, ముందు ముందుకు ఇచ్చేయండి క్విక్గా.
ఇచ్చేయమ్మా క్విక్గా.
మనకి నిలబడి చేసే బాగా గుర్తుంటాయి కదా, మళ్ళీ ఇంకొకసారి మీరు చేస్తే బాగా గుర్తుంటాయి. మీరు రోజు చేసుకోండి, అవి చేస్తే చాలు, మీరు ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి చెదురు. తాడాసనము. కాళ్ళ మధ్య అర అడుగు దూరం ఉంచండి. గాలి తీసుకుంటూ చేతులు ముందుకి చాపండి. ఇంటర్లింక్ చేయండి, చేతి వేళ్ళు ఒకదానిలో ఒకటి జొప్పించండి. ట్విస్ట్ చేయండి, అరచేతులు ముందుకు ఉండే విధంగా తిప్పండి, తిప్పండి, అరచేతుల్ని పైకెత్తండి. గాలి తీసుకుంటూ మిమ్మల్ని ఎవరో పట్టుకుని లాగినట్టుగా లాగండి. కాలి వేళ్ల మీద నిలబడండి. మడిమల్ని పైకెత్తేసి ఉంచండి. Down, up, one two three four five, down. చేతులు అటు నుండి తిప్పండి, విప్పండి, ప్రక్క నుండి నెమ్మదిగా దించేయండి. ఇందులో మీ శరీరంలో ఉండే ప్రతి నరం, కండరం, జాయింట్ అన్నీ చక్కగా లాగబడి మంచి వ్యాయామం అందించబడి ఆరోగ్యంగా తయారవుతాయి. రోజులో ఒక్కసారి మీరు ఇది చేసుకున్నా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వృక్షాసన్. కుడి పాదాన్ని పైకెత్తి ఎడమ తొడ మీద పెట్టండి. చేతులు ప్రక్క నుండి పైకెత్తి రెండు చేతులు నమస్కార స్థితిలో పెట్టండి. మడిమ తొడ మొదల్లో తగిలేలాగా ఉంచుతారు. ఎదురుగా ఏదో ఒక పాయింట్లో చూస్తే మీరు బ్యాలెన్స్ చేయగలరండి. One two three four five six seven eight nine ten. Relax. నెమ్మదిగా చేతులు ప్రక్క నుండి దించేసి కాలు కూడా దించేయండి. అదేవిధంగా రెండో కాలుతో కూడా చేయండి. ఎడమ కాలిని పైకెత్తి కుడి తొడ మొదలులో పెట్టండి. పెరీనియంకి టచ్ చేయగలిగితే మంచిది. చేతులు రెండు ప్రక్క నుండి పైకెత్తేసి రెండు చేతులు నమస్కార స్థితిలో పెట్టి ఎదురుగా ఏదో ఒక పాయింట్లో చూస్తూ ఉండండి. One two three four five six seven eight nine ten. Relax. చేతులు దించేసి కాలు దించేసేయండి. Very good.
అటువంటి చేయండి.
పాదహస్తాసన్. కాళ్ళ మధ్య అర అడుగు దూరం ఉంచండి. గాలి తీసుకుంటూ చేతులు ప్రక్క నుండి పైకెత్తండి. అరిచేతులు ముందుకి ఉండే విధంగా ఉంచండి. గాలి విడిచిపెడుతూ ముందుకి వంగండి. పాదహస్తాసన్. చేతుల్ని పాదాల ప్రక్కన పెట్టగలిగితే పెడతారు, లేదా పాదాల మీద మోకాళ్ళ మీదన్నా పెట్టేస్తారు.
గాలి తీసుకుంటూ చేతులు తల పైకెత్తండి. గాలి విడుస్తూ ప్రక్క నుండి దించేయండి. ఇప్పుడు ముందు కొంగారు కదా, వెనక్కి వంగాలి. కాళ్ళ మధ్య అర అడుగు దూరం ఉంచండి. అర్ధ చక్రాసన్. చేతుల్ని నడుం మీద పెట్టండి. నాలుగు వేళ్ళు ముందుకుండే విధంగా, బొటన వేలు వెనక్కి ఉండే విధంగా ఉంచి గాలి తీసుకుంటూ వెనక్కి కంఫర్టబుల్గా ఎంతవరకు వంచగలిగితే అంతవరకు వంచండి. అర్ధ చక్రాసన్ మొత్తం వెన్నుకి బలాన్ని చేకూరుస్తుంది. Come straight. ఇంకొకసారి వంగండి. గాలి తీసుకుంటూ వెనక్కి వంచండి. Come straight. చేతులు చే క్రిందకు దించేయండి. త్రికోణాసన్. కాళ్ళ మధ్య మూడు అడుగుల దూరం పెట్టండి. గాలి తీసుకుంటూ చేతులు ప్రక్కకి చాపండి. గాలి విడుస్తూ అలాగే కుడివైపు వంచండి. చేతులు వంచొద్దు, అలాగే తిన్నగా ఉంచుతూనే కుడివైపు వంచి చేతిని నేల మీద పెట్టగలిగితే పెడతారు, పాదం మీద కానీ ఎక్కడ పెట్టగలిగితే అక్కడ పెట్టి తల పైకెత్తి చూస్తారు. గాలి.